Welcome to our channel. 50 ఏళ్ల తర్వాత ఏర్పడిన మాలవీయ బుధాదిత్య రాజయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సెప్టెంబర్ 2025 నెల కొన్ని రాశులకి కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఇవ్వబోతుంది. దాదాపు 50 సంవత్సరాల తర్వాత అరుదైన యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాలు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ప్రకాశింపజేయబోతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఈ యొక్క యోగాల తర్వాత అదృష్టం ప్రకాశించే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల సంచారము, వాటి యొక్క సంయోగము జీవితంలో పెద్ద మార్పులను తీసుకొస్తూ ఉంటుంది. 50 సంవత్సరాల తర్వాత సెప్టెంబర్ మాసంలో అరుదైన యాదృచ్ఛికము జరగబోతూ ఉంది. ఈ యొక్క సమయంలో శుక్రుడు తన సొంత రాశి తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇది మాలవీయ రాజయోగాన్ని సృష్టిస్తుంది. దీంతో పాటుగా బుధుడు సూర్యుని యొక్క కలయిక ద్వారా బుధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క రెండు శుభయోగాలు కలిసి ఏర్పడటంతో రానున్న యొక్క సమయము ఈ రాశుల వారికి ఆర్థికంగా మంచి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మాలవీయ రాజయోగం అంటే ఏమిటి? జ్యోతిష శాస్త్రంలో పంచ మహాపురుష రాజయోగం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వీటిలో ఒకటి మాలవీయ రాజయోగము. శుక్రగ్రహము కేంద్ర భావంలో దాని ఉచ్చరాశి మీనరాశిలో లేదా దాని సొంత రాశి వృషభము తులారాశిలో ఉన్నప్పుడు ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. సెప్టెంబర్లో శుక్రుడు తన సొంత రాశి తులారాశిలో సంచరించడం వల్ల ఈ యొక్క రాజయోగం ఏర్పడుతుంది. శుక్రుడు సంపద, శ్రేయస్సు, ప్రేమ, కళా విలాసాలకు కారకుడిగా పరిగణిస్తారు. కనుక ఈ యొక్క యోగం యొక్క ప్రభావం వల్ల ఒక వ్యక్తి జీవితంలో భౌతిక సుఖాలు పెరుగుతాయి, ఆర్థిక ప్రగతి పెరుగుతుంది. బుధాదిత్య రాజయోగం అంటే ఏమిటి? సూర్యుడు బుధుడు ఒకే ఇంట్లో కలిసి ఉన్నప్పుడు బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. సూర్యుని గ్రహాలకు రాజుగా, ఆత్మకు కారకుడుగా భావిస్తారు. అయితే బుధుని తెలివి, వ్యాపారం, వాక్కుకు కారకంగా భావిస్తారు. ఈ రెండు గ్రహాల కలయిక చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ యొక్క యోగం ప్రభావం వల్ల ఒక వ్యక్తికి సమాజంలో గౌరవం లభిస్తుంది. అతని తెలివితేటలు పదునును మారుతాయి. వ్యాపారం, వృత్తిలో పురోగతి సాధిస్తారు. ఏ రాశుల వారు ఎక్కువగా ప్రభావితం అవుతారు అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశివారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి యొక్క సమయము చాలా ఫలవంతంగా నిర్వహించబడుతూ ఉంది. ఈ యొక్క రాజయోగం ప్రభావంతో జీవితంలో సౌకర్యాలు, విలాసాలు పెరుగుతాయి. ఆఫీసులో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. జీతము పెరుగుతుంది. ఈ యొక్క బుధాదిత్య రాజయోగం కారణంగా వ్యాపారస్తులు వ్యాపారంలో పెద్ద ఒప్పందాలను పూర్తి చేస్తారు. ఆర్థిక లాభానికి కొత్త మార్గాలు కూడా తెరుచుకోబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎన్నడూ లేనంత అద్భుతాన్ని చూడబోతూ ఉన్నారు.
మకర రాశి వారికి ఇది గొప్ప ఉపశమనాన్ని మరియు కొత్త సవాళ్ళను తీసుకొస్తుంది. 7.5 సంవత్సరాలు ఏలినాటి శని ముగియడంతో మీలో అపారమైన ధైర్యము, మానసిక ప్రశాంతత తిరిగి వస్తాయి. రాశ్యాధిపతి శని మూడవ ఇంట్లోనూ, కుజుడు తొమ్మిదో ఇంట్లోనూ కూడా ఉండటం వల్ల గొప్ప బలం కూడా వస్తుంది.
చెప్పండి.
అయినప్పటికీ కూడా రెండవ ఇంట్లో రాహువు, ఆరవ ఇంట్లో గురుడు మరియు ఎనిమిది ఇంట్లో కేతు ఉండటం వల్ల కొన్ని రంగాలలో అయితే జాగ్రత్తగా ఉండండి. వృత్తిపరంగా అద్భుతంగా ఉంటుంది. దశమాధిపతి అయిన శుక్రుడు కూడా ఆది ఇంట్లో ఉండటం వల్ల పనిలో సంతృప్తి ఎక్కువగా ఉంటుంది. అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అనూహ్యంగా మెరుగుపడటం జరుగుతుంది. వృత్తిలో కూడా అనూహ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు ఈ రాశివారు చూడబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడతారు. ఊహించినటువంటి లాభాలు కలుగుతాయి. సూర్యుడు కేతువులు కలయిక వలన కూడా మరింతగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇది ఒక సమయం అద్భుతంగా ఉంటుంది. కుజుడు కూడా భాగ్యస్థానంలో ఉండటం వల్ల కూడా అదృష్టం కొద్దీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కుటుంబ జీవితానికి ఇది ఒక అద్భుత సమయము. ఏలినాటి శని వెళ్ళటం వల్ల కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక అద్భుత సమయము. గృహంలో ప్రశాంతత, శుభకార్యాలు కూడా జరుగుతాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఆరోగ్య విషయం కూడా బాగుపడుతుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెడతారు. ఉదరం మరియు శిరస్సుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారస్తులు కూడా ఇది ఒక అద్భుత సమయము. విద్యార్థులు కూడా ముందడుగు వేస్తారు. 50 ఏళ్ల తర్వాత వచ్చే ఈ యొక్క యోగము వీరి జీవితాన్ని మార్చిపోతుంది. కుంభరాశి వారు, ఈ రాశి వారికి యొక్క రెండు రాజయోగాలు ఊహించినటువంటి ఎన్నో ధనలాభాలు సృష్టిస్తాయి. కుంభరాశి వారికి ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. ఈ యొక్క సమయము వ్యాపారవేత్తలకు లాభాలతో నిండి ఉంటుంది. సమాజంలో గౌరవము, ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. సంబంధాల్లో మాధుర్యం కూడా పెరుగుతుంది. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. కుంభరాశి వారికి గురు శుక్రుల కలయిక వల్ల అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. ఆర్థికంగా కూడా విద్యలో గొప్ప అదృష్టాలు పొందుతారు. మరోవైపు దశాధిపతి కుజుడు తొమ్మిది ఇంట్లోను, జన్మల రాహువు మరియు ఏలినాటి శ్రమ కొనసాగడం వల్ల కూడా వృత్తి ఆరోగ్య విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది.
Dancing, soccer, వంట,
వృత్తిపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది.
Apple, teaching,
దశమాధిపతి కుజుడితో ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల అకస్మాత్తుగా కూడా ఎన్నో పనులు కలుగుతాయి. బలంగా ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది.
morning,
మీ యొక్క ధనం లాభాధిపతి అయినటువంటి గురుడు కూడా ఐదు ఇంట్లో త్రికోణ స్థానం అత్యంత బలంగా ఉండడం వల్ల గొప్ప వరంగా చెప్పుకోవచ్చు.
sightseeing,
ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు పెరిగి ముందడుగు వేస్తారు. యోగకారకుడైన శుక్రుడు కూడా గురునితో ఉండటం వల్ల అద్భుతంగా ఉంటుంది.
game, robot,
ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది.
కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధము బలపడుతుంది. విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. గురు శుక్రుల యొక్క కలయిక వలన కూడా ఆనందం బలపడుతుంది. రెండు ఇంట్లో కూడా శని ఉండడం వల్ల కూడా ముందడుగు వేస్తారు. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. జన్మరాశిలో రాహు కూడా మానసికంగా ముందడుగు వేస్తాడు. దీనివల్ల ఆరోగ్యం బలపడుతుంది. వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆకస్మికమైన ధనలాభాలు కలుగుతాయి. విద్యార్థులకి ఇది సువర్ణ అవకాశము. విద్యాస్థానమైనటువంటి ఐదు ఇంట్లో విద్యాకారకుడైన గురుడు, యోగకారకుడైన శుక్రుడు కలిసి ఉండటం వలన చదువుపై ఏకాగ్రత, ఆసక్తి కూడా పెరుగుతుంది. పరీక్షల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు, విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు కూడా ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారి యొక్క సమయము వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు ఈ రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. తులారాశి వారికి యొక్క మాలవీయ రాజయోగం కారణంగా వీరి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలోనూ కూడా తులారాశి వారు విజయాలు సాధిస్తారు. బుధాదిత్య రాజయోగ ప్రభావం వలన ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. అదృష్టం అనేది పూర్తి మద్దతు ఈ రాశి వారికి ఇవ్వబోతూ ఉంది. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా కూడా స్వర్ణయుగం అని చెప్పవచ్చు. భాగ్యాధిపతి, లాభాధిపతి, రాశాధిపతి సంచరించడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ప్రమోషన్స్, హోదా పెరుగుదల, జీవితంలో భారీ పెరుగుదల ఉంటుంది. అధికారులు మీ పని గుర్తింపు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. శని కూడా మీకు అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉంటుంది. మీ లాభాధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లో 11 ఇంట్లో బలంగా ఉంటాడు. భాగ్యాధిపతి బుధుడు కూడా అక్కడే ఉండటం వల్ల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పెట్టుబడుల నుండి ముందడుగు వేస్తారు. ఆదాయంలో ముందడుగు వేసి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరడానికి ఇది ఒక అద్భుత సమయం. కుటుంబంలో ఉన్నటువంటి సంతోషకరమైన క్షణాలతో ముందడుగు వేస్తారు. గురు శుక్రుల కలయి వల్ల కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సప్తమాధిపతి కుజుడు 12 ఇంట్లో ఉండడం వల్ల జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. శుక్రుడు భాగస్వామిలో కలవడం వల్ల శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. వాహనాలు కూడా నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.